Hi hello welcome to Shanmukha ruchulu. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి ఎగ్ పోహా అండి. పిల్లలు ఇష్టంగా తింటారండి. ఎప్పుడు తినే అటుకుల ఉప్మా పులిహారే కాకుండా ఒకసారి ఎగ్ పోహాని కూడా ట్రై చేయండి. పిల్లల లంచ్ బాక్స్ కూడా ఇవ్వచ్చండి. ఎన్నో పోషకాలు ఉన్నటువంటి ఎగ్ పోహాని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని హీట్ ఎక్కాక దాంట్లోకి ఒక 3 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక నేను బీట్ చేసుకున్న 4 కోడిగుడ్లు తీసుకున్నానండి. 2 కప్పులు అటుకులకి 4 కోడిగుడ్లు తీసుకొని అది హీట్ ఎక్కాక, ఎగ్ కూడా హీట్ ఎక్కాక దాంట్లోకి ఒక పావు టీ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా కారం వేస్తున్నానండి. ఎగ్లో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది, అందుకని ఉప్పు తక్కువ వేసుకుంటున్నానండి. తర్వాత కారం కూడా వేసుకున్న తర్వాత ఈ రెండు వైపులా తిప్పి పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుంటూ వేయించుకోవాలండి. రెండు వైపులా తిప్పేసుకొని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని రెండు వైపులా వేయించుకొని ఈ అంతా ముక్కల్లాగా వచ్చిన తర్వాత ఇది పక్కకు పెట్టేసుకోవాలండి. ఇదంతా వేగింది అనుకున్న తర్వాత ఎగ్గుని తీసి పక్కకు పెట్టేసుకున్న తర్వాత అందులోకి ఆయిల్ వేసుకోవాలండి. మరో 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, చిన్న ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ఒకటి వేసుకోవాలండి. జీలకర్ర వేసుకున్న తర్వాత మీకు కావాలనుకుంటే ఆవాలు వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. తర్వాత 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్న తర్వాత ఇది బాగా వేయించుకోవాలండి. ఉల్లిపాయ అంతా బాగా వేగింది అనుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజు టమాటా వేసుకోవాలండి. మీడియం సైజు టమాటా వేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తానికి సరిపోని ఉప్పు వేస్తున్నాను. ఇక్కడ ఒక 1 టీ స్పూన్ దాకా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ కారము, ఒక పావు టీ స్పూన్ పసుపు, కొంచెం కొత్తిమీర వేసుకొని అంతా బాగా కలుపుకోవాలండి. మీకు కావాలి అనుకుంటే గరం మసాలా వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. మసాలా టచ్ కావాలి అనుకుంటే, లేకుంటే లేదండి, అది ఇష్టము. ఇప్పుడు ఇది కూడా అంతా వేగింది అనుకున్న తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న ఒక 2 కప్పులు అటుకులండి, మందం అటుకులు, ఉప్మా అటుకులు తీసుకొని వేసుకోవాలండి. ఉప్మా అటుకులు కూడా వేసుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న అటుకులు, తర్వాత ముందుగా వేయించుకున్న ఎగ్ కూడా వేసుకోవాలి. మీకు ఇక్కడ బాయిల్డ్ ఎగ్ కూడా కావాలి అనుకుంటే అది కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చండి. ఎగ్తో పాటు ఆ ఎగ్ కూడా వేసుకోవచ్చు, అది ఆప్షనల్ అండి. ఇదంతా బాగా కలిసేటట్టు బాగా కలుపుకున్న తర్వాత ఇదంతా ఒక బౌల్లో తీసుకొని పైనుంచి కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. Please subscribe and like చేయండి. Thank you for watching.